గవర్నర్ తన రాజీనామాను రాజ్యాంగం ప్రకారం ఎవరికి సమర్పించాలి? మా ఛానల్ని విజిట్ చేయండి. మీకు కావలసిన అన్ని రకాల competitive exams వీడియోలు అందుబాటులో ఉన్నాయి. ఈ ప్రశ్న యొక్క ఫుల్ లెంత్ వీడియో కావాలనుకుంటే దానికి సంబంధించిన లింక్ను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసినాము. దయచేసి విజిట్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి భారత రాష్ట్రపతికి. రాష్ట్ర అడ్వకేట్ జనరల్ను క్రింది వారిలో ఎవరు నియమిస్తారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి రాష్ట్ర గవర్నర్. రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఛైర్మన్ను మరియు సభ్యులను ఎవరు నియమిస్తారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి రాష్ట్ర గవర్నర్.